అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని కోరుకుంటున్నానండి. ఈరోజు పుదీనా పచ్చడి చేస్తున్నానండి. ఆకలి పుడతాకే పిల్లలకు కూడా ఆటల్లో పడిపోయి అన్నం తినరు కదండి. పుదీనా పచ్చడి చేసి వాళ్ళకి పెడితే కమ్మగా తింటారండి. ఇది ఎలా తయారు చేస్తున్నానో చూడండి.
మొత్తం అన్నీ ఇలా ఒలిచేసుకోవాలండి. ఇలా కాళ్ళ ఇలా ముద్రకాళ్ళు తీసేలా చిన్న చివర్లు వేసుకుంటే చాలు. ఇలాగంటే వచ్చేస్తాయి. ఇలాగా ఇలా పాడైపోయిన ఆకుంటే పారేసుకోవాలండి. ఇది ప్రతి ఒక్కరు తినచ్చండి. ఆకలి పుడుతుంది. జ్వరం వచ్చిన వాళ్ళకైనా అన్నం తినకపోతే ఈ పుదీనా పచ్చడి చేసి పెట్టచ్చండి. చిన్నపిల్లలకు కూడా ఆటల్లో పడిపోయి అన్నం తినరు కదండి. కొద్దిగా ఎండుమిరపకాయ తక్కువ వేసి నూరిస్తే నూరేసాను, మిక్సీలోనే వేసి వాళ్ళకి కొత్త తినిపించచ్చండి. తింటారా? హెల్త్కి మంచిదండి ఇది. కొంతమంది టమాటా కూడా వేసుకుంటారు. నేను టమాటా వేయట్లేదండి. ఇలా తింటమే మాకు ఇష్టం అండి. ఈ పుదీనా పచ్చడి వారానికి 2 సార్లు చేస్తానండి నేను. ఇలాగా నీళ్ళు శుభ్రం కడిగేసుకోవాలండి. బట్టి ఏమైనా వచ్చేద్ది. 2 సార్లు 3 సార్లు కడిగేసుకోవాలి. ఇలా తెల్ల నీళ్ళు వచ్చేదాకా కడిగేసుకోవాలి. ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, 5-6 ఉల్లిపాయలు వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. 4 పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఒక 8 ఎండుమిర్చి వేస్తున్నానండి.
అలాగే ఇప్పుడు కడిగిన పుదీనా వేస్తున్నానండి. ఇది బాగా మగ్గాలండి. మగ్గిపోయిందండి, దించేద్దాం. చల్లారాక పచ్చడి రుబ్బేసుకుందామండి. ఇప్పుడు రుబ్బుకుందామండి. ఇలా తగినంత ఉప్పు వేసుకుందామండి. కొద్దిగా చింతపండు వేస్తున్నానండి. మిక్సీలో కన్నా రోటి పచ్చడి అంటే చాలా బాగుంటుందండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చిన్ని బెల్లం ముక్క వేసుకోవాలండి. ఘాటు ఉండదు, టేస్ట్గా కూడా వస్తుంది బెల్లం వల్ల. ఘాటుని చంపుతుంది ఇది బెల్లం. నలిగిపోయిందండి, తీసేద్దాం. కొద్దిగా పోపులు వేసుకుందామండి. వేస్తున్నానండి. పసుపు వేస్తున్నానండి. కొద్దిగా రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. చూసారా పుదీనా పచ్చడి ఎలా ఉందో? తింటే ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ కొట్టండి, అలాగే సపోర్ట్ చేయండి. గంట సింబల్ మర్చిపోకండి.